Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ కర్రీ అయిన అనపగింజల పులుసుని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. యాక్చువల్గా వేడి వేడిగా రాగి సంగటి చేసుకొని ఈ విధంగా అనపగింజల పులుసు చేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఈవెన్ వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. యాక్చువల్గా వీటిని అనపగింజలు అంటుంటారు. చాలామంది కామెంట్స్లో మెన్షన్ చేశారు అనపగింజలు అంటే ఏంటి అనేసి కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం నేను కొంచెం వివరంగా చెప్తున్నాను. యాక్చువల్గా ఈ కాయల్ని అనపకాయలు, అదేలాగా అవరేకాయ అని కూడా అంటూ ఉంటారు కర్ణాటకలో అయితే. సో ఈ విధంగా గింజలు మాత్రమే ఒలుచుకొని పొట్టును పడేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా ఈ కాయల్ని అవుట్ సైడ్ అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా పొట్టును ఒలిచేసి గింజలు మాత్రమే తీసుకొని ఈ గింజల్ని కర్రీ చేసుకుంటా ఉంటాం. కావాలంటే ఈ గింజల్ని వాటర్లో నానబెట్టి పితికిపప్పు కూడా చేసుకుంటా ఉంటారు. సో ఈ విధంగా పచ్చి గింజల్ని కర్రీ ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఈ విధంగా కుక్కర్లోకి తీసుకొని గింజల్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసేయండి. క్లీన్ చేసుకున్నామంటే పైన ఉన్న పొట్టు మొత్తం పోయేసి ఏమన్నా పురుగు పడి ఉంటే కూడా పోయేస్తుంది. కాబట్టి బాగా క్లీన్ చేసేసిన తర్వాత జస్ట్ ఆ గింజలు మునిగేంత వరకు వాటర్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాం. పచ్చి గింజలు కాబట్టి ఎక్కువగా బాయిల్ అవ్వక్కర్లేదు, జస్ట్ ఒక 2 విజిల్స్లో సాఫ్ట్గా అయిపోతుంది గింజలు కాబట్టి 2 విజిల్స్ పెట్టేసుకొని ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. శనగపప్పును 2 స్పూన్లు వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీలోకి, పులుసు కర్రీ కాబట్టి. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని, అదేవిధంగా స్పైసీకి తగ్గట్టుగా ఒక 2 పచ్చిమిర్చిని, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు వేగనిద్దాం. పులుసు కర్రీకి ఆనియన్స్ మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుందండి. కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకున్నారంటే మనకి చాలా ఫ్లేవర్ వస్తుందండి, మంచి సువాసన వస్తుంటుంది కర్రీ కూడా. సో ఫ్రెష్గా దంచి వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని. ఇప్పుడు వేయించుకున్న తర్వాత యాక్చువల్గా అయితే మెయిన్ థింగ్ అండి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ, పులుసు కర్రీ కాబట్టి. ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ముందే నానపెట్టి పెట్టేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న సైజు టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నారంటే సరిపోతుంది. టమాటా కూడా వేసుకున్నారంటే చాలా టేస్టీ వస్తుందండి. చింతపండు పులుసే కూడా సరిపోతుంది, కానీ కొంచెం టేస్ట్ కోసం టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాం కర్రీలోకి. సో ఈ టమాటాలు కూడా మగ్గిన తర్వాత ముందుగా చెప్పాను కదండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే ముందుగా నానబెట్టి సపరేట్గా గుజ్జు మాత్రం తీసి పెట్టుకోండి. ఇప్పుడు అనపగింజలు ఉడికిందా లేదో ఒకసారి చెక్ చేస్తాం.
ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ ఉడకపోతే ఇంకో విజిల్ పెట్టుకోండి. మ్యాక్సిమం పచ్చి గింజలే కాబట్టి 2 విజిల్స్కి ఉడికిపోతుంది. కావాలంటే అలాగే కూడా బాయిల్ చేసుకోవచ్చు అండి. మనకు టైం ఉండే పని అయితే కుక్కర్లో పెట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుంది కాబట్టి 2 విజిల్స్ పెట్టేశాను. చూడండి, ఇప్పుడు టమాటా కూడా మగ్గిన తర్వాత యాక్చువల్గా ఈ చింతపండు గుజ్జుని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలండి. ముందుగా నానపెట్టుకున్నాం కదా చింతపండు, ఈ చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు సరిపోతుంది. సో ఈ చింతపండును ఇందులోకి వేసే ముందు ఇందులోకి ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ని, 1 స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి మసాలా ఏమి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ముందే వేసేసుకున్నాం కాబట్టి ఈ చింతపండు జ్యూస్ని మాత్రం ఇందులోకి వేసేసుకొని కొంచెం తెల్లిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా అనపగింజల్ని వాటర్తో సహా వేసేసుకోండి. ఆ వాటర్ని కొంతమంది బయట పడేసుకుంటూ ఉంటారు, అలా చేయకండి. యాక్చువల్గా ఆ వాటర్లోనే ప్రోటీన్ మొత్తం ఉంటుంది, అనపగింజలు ఉడికిస్తాయి కదా. సో ఆ వాటర్ని అవుట్ సైడ్ పోకుండా మనం ఆ వాటర్తో కూడా కర్రీ చేసుకున్నామంటే మనకి స్ట్రెంతీగా ఉంటుంది కాబట్టి సో ఆ వాటర్తో కూడా మొత్తం పోసేసేయండి. ఈ కర్రీలోకి వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ టైంలో ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకున్నాం కదా. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి చింతపండు పులుసు కొద్ది వేసుకొని ఉప్పు కారం సరిపోయేలా వేసుకున్నామంటే సరిపోతుంది. అసలు చికెన్ మటన్ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది అనపగింజల కర్రీ అనేది. చాలామంది పల్లెటూర్లలో వేడివేడిగా రాగి సంగటి చేసుకొని ఈ విధంగా అనపగింజలు పులుసు పెట్టుకొని తింటుంటారు. అసలు సంగటి కంటే కర్రీనే ఎక్కువ వేసుకొని తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలామంది పితికి పప్పు చేసుకుంటా అంటారు, కానీ ఈ విధంగా పచ్చి గింజలతోనే కర్రీ చేసుకున్నారంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎస్పెషల్లీ పిల్లోళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు. పులుపు కారం దిట్టంగా ఉండేలాగా చూసుకోండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.